అక్క అక్క చిన్న వీడియో తీస్తారా? చిన్న వీడియో తీస్తారా?
వీడియో తీయాలా?
ఆ.
ఎందుకు?
అంటే మా లవర్కి పంపించాలి, చిన్న వీడియో తీ.
నువ్వేం చేయట్లేగా.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఆ.
బేబీ, నువ్వు నన్ను ఏమన్నావు? ఆ వదిలేసి పోయినావు కదా. ఆ ఇప్పుడు నువ్వేమన్నావు? చచ్చిపో చచ్చిపో అన్నావు కదా. చచ్చిపోతా, బస్సు కింద పడి చచ్చిపోతా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ?
బేబీ బేబీ బేబీకి మా బేబీ అని ఉంటుంది, దాన్ని పంపించేయండి.
ఆ? ఆ? వాడు పంపించాలా?
ఆ,
చాలా. ఓకే. ఓ అన్న.
చచ్చిపో సచ్చి పొమ్మంటే చచ్చిపోతా గాని నన్ను తిప్పలు పెట్ట.
ప- కాదు. అది చూడు. కాదు మమ్మీ, కాదు మమ్మీ. లే అలా లే అలా మీ ఆయనకి ఇంత చెప్తావా?
బస్సు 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 పోతున్నా నేను.
ఆయనకి ఇంత చెప్తావా?
బస్సు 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 పోతున్నా నేను.
వామ్మో. కోర్లే.
ఏం లేదు, వాడు వీడియో చేస్తుంది.
వామ్మో. కో
Aunty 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 back side ఆ హాస్పిటల్ పట్టేట్టు ఒక ఫోటో తీయాలి. లొకేషన్ లొకేషన్ పంపించాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఒక ఫోటో తీస్తా. బ్యాక్ సైడ్ ఆ ఫోటో పడినట్టు ఒక లొకేషన్ పంపించాలి. ఆ, ఇప్పుడు నచ్చితే అయిపోతుంది, అది క్లిక్ చేస్తే అయిపోతుంది ఫోటో.
నించోపో.
ఆ,
తీసుకోండి. ఇగోండి. ఏ బాబు, ఆంటీ అతను ఫోన్ ఇచ్చు.
నాయనా, ఓ బాబు, అయ్యో ఏం
దేవుడా.
కొంచెం.
ఆ, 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 ఆ. తమ్ముడు.
ఫోటో తీస్తావా? ఆ బ్యాక్ సైడ్ హాస్పిటల్ పడ్డట్టు ఫోటో తీ.
పేరు పూర్తి పడేలాగా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అన్న.
తమ్ముడు తమ్ముడు ఫోటో తీస్తావా? హాస్పిటల్ పడ్డట్టు ఒక ఫోటో తీస్తావా? ఆ హాస్పిటల్ పడాలి.
బక్రా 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 బక్రా.
అన్న
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదు.
అన్న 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 అన్నా.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
అదే.
చెప్పేసారు అందరూ. హాయ్ చెప్పు, కెమెరా ఉంది. హాయ్ చెప్పు, ప్రాంక్ చేస్తుంది. హాయ్ చెప్పురా, కనిపించిందా?
అక్క ఫోటో తీ అక్క, ఫోటో తీ అక్క, ఫోటో తీ అక్క, ఫోటో తీ అక్క, ఫోటో ఫోటో నన్ను నన్ను
తీయాలా?
ఇది పడాలక్క.
అన్న అయిపోయింది. అన్నా హలో. ఇగో చెప్పే.
అక్క just prank video, sorry.
Photo తీవా?
ఏ అన్నగా ఫోటో స్టూడియో ఇది, ఏ ఫోటో స్టూడియో ఇది, ఏ ఫోటో స్టూడియో ఇది. ఫోటో తీసి
అక్క అక్క.
మీ ఫేవరెట్ కలర్ ఏంటండి?
బ్లాక్.
అందుకే మా అమ్మ నన్ను నల్లగా కన్నది.
చేసిన వాడు వీడియో తీస్తున్నారు ఏం పట్టన్నా.
అక్క ప్రాంక్ వీడియో అక్క, సారీ.
భయపడ్డారు, ఓడిపోయారు, భయపడ్డారు, ఓడిపోయారు.
ఫోటో.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఓ భయ్యా, ఓ భయ్యా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ప్రాంక్ అన్న, జస్ట్ అన్న.
మొత్తం పడాలా పేరు?
అయ్యా ఏం చేస్తున్నా?
నువ్వు తీసిన తీసిన అన్నా.
ఈ వీడియో చూశాక మీకు ఒకసారి నవ్వు వస్తే ప్లీజ్ మాకు సబ్స్క్రైబ్ చేయండి.